idtv మన ఉనికి మన వాణి.
కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి విజ్ఞాన సమితి ఆధ్వర్యంలో శ్రీమతి పొణకా కనకమ్మ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు, దువ్వూరి రామిరెడ్డి నూట ఇరవై తొమ్మిదవ జయంతోత్సవాలు అబిడ్స్ హైదరాబాద్లోని రాజా బహదూర్ వెంకటరామారెడ్డి భవనంలో ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి సీనియర్ జర్నలిస్ట్ సామాజికవేత్త పాశం యాదగిరి సభాధ్యక్షులుగా వ్యవహరించగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా పొణకా కనకమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Goreti Venkanna తన మాటలతో పాటలతో సభను రక్తి కట్టించారు. పొణకా కనకమ్మ ఆస్తులను ఉపయోగించి మహిళా యూనివర్సిటీ స్థాపించడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ చూపించాలంటూ కోరారు.
అయితే నాకు పొన్నా కనకమ్మ గారి ఒక మాట ఉందమ్మా, సత్యమును ప్రేమ అహింస పంచప్రాణములై తేజ స్వరూపమా, సత్యము ప్రేమ అహింస పంచప్రాణములై తేజస్వరూపమున భరతావ నడిపించే గాంధీ నాకు ఇష్టం అని చెప్పింది. ఈ సత్యము ప్రేమ అహింస ఈ మూడు లక్షణాలు రైతులకు కూడా ఉంటాయి. పొన్నా కనకమ్మకు ఆ భావజాలం ఉండే కారణం అంటే ఈ దేశంలో రైతాంగ నేలకు సంబంధించిన వాళ్లకు చెట్టు చల్లని నీడతో మురిపిస్తుంది. చెట్టు దానికి ఏం తెలియదు, ఆ చెట్టుకు దగ్గర రైతుంటాడు. చెట్టు చల్లని నీరతో మురిపిస్తుంది, మండె పొద్దు తను గాలి భువిని వెలిగిస్తుంది. ఆ ఎండలో కూడా రైతే ఉంటాడు. నేల తల్లి గాయాల కోర్చి చిగురిస్తుంది, నేల తల్లి నేల తల్లి గాయాల కోర్చి బెస్ బెస్ నేల తల్లి గాయాల కోర్చి చిగు
చిగురిస్తుంది.
నేల తల్లి గాయాల కోర్చి చిగురిస్తుంది. ఈ నేల తల్లి గాయాల కోర్చి చిగురించడం అనే లక్షణం రైతుకుంటుంది. ఆ ఉండటం వల్ల రైతులు అంటే మాకు ఇష్టం. అది ఉండటం కాదు, కట్టమంచి రామలింగారెడ్డి కవితత్వ విచారం కంటే ముందు జనమంచి సుబ్రహ్మణ్య కవికి ఆయన జరిగిన చర్చలో ఒక మాట చెప్తాడు. దువ్వూరి రామిరెడ్డి కవిత్వాన్ని గుర్తిస్తూ ముందు మాట రాస్తూ ఒక పుస్తకానికి, ఇప్పటి వరకు మడివాసన ఇప్పటి వరకు మడివాసన ఆగ్రహారపు వాసన వేసే సాహిత్యంలోకి ప పచ్చి గడ్డి వాసన, పంట పొలాల వాసన, మువ్వల వాసన, తాళ్ళ వాసన, వృత్తి పరికరాల వాసన వచ్చిందని రాసినాడు కట్టమంచి రామలింగారెడ్డి దువ్వూరి రామిరెడ్డి పద్యంలోకి. అట్లా మేము పాటలు రాయడానికి ప్రారంభమైన ఈ విషయంలో ఈ సభలో వాడించుకు చెప్పలే. నా బాల్యం నుంచి కూడా దువ్వూరి రామిరెడ్డి పద్యాలు పెట్టిన అంతము లేని ఈ భువనమందు ఈ భువనమంత పురాతన పాందశాలందు ఇరు సంధ్యల సంధ్యలు రంగు వాకిలులు ధరాక్రాంతులు పాదశాలు బహిరాములు జమశీటులు వేనవేలుగా కొంత సుఖించిపోయి అట్లా పానశాల మొదలుకొని కర్షకుడు మొదలుకొని గులాబీ మొదలుకొని దువ్వూరి రామిరెడ్డి పద్యాలలో మొట్టమొదట గ్రామ జీవితాన్ని అత్యంత మేము ఇప్పుడు పాటలు ఎట్లా చెప్తున్నామో ఇక్కడ పాలకూరు సోమనాథుడు ద్విపదలు ఎట్లా చెప్పినాడో చెప్పిన మహాకవి దువ్వూరి రామిరెడ్డి గారు. ఆ తర్వాత అలాంటి వారసత్వం ఉన్న ఎందుకుంటుందంటే రైతులు కనుక. ఇక్కడ క్యాస్ట్ కాదు, నేను క్యాస్ట్ను ఈ క్యాస్ట్ గొప్పది ఆ క్యాస్ట్కే నా దృష్టిలో. ఎందుకంటే రూపము బట్టి గుణమును బట్టి కులమును ఎంచగా సరికా, రూపం బట్టి గుణమును బట్టి కులమును ప్రతిభను ఎంచుట సరికాదు. ఏలడంత ముక్కుంటది గద్ద, ఎంత ఎత్తుకు ఎదిగితే వింత. ఏలడంత ముక్కుంటది గద్ద, ఎంత ఎత్తుకు
ఎత్తుకు ఎదిగితే వింత,
గంపెడంత నోరున్నది గాడిద, గంపెడంత నోరున్నది గాడిద, ఈ పున ఎప్పుడు బరువుల గంత,
గంపెడంత నోరున్నది గాడిద.
వీపున ఎప్పుడు బరువుల గంత. గంపెడంత నోరున్నది గాని గరిక పూసలు నములుచున్నది, ఏలడంత ముక్కున్నది గద్ద, ఎన్ని కోడి పిల్లలను మింగునో. సృష్టిలో పుట్టుకను బట్టి రూపము బట్టి పనిని బట్టి మాత్రమే కులాన్ని ఎంచాలని చెప్పిన మహాత్మురాలు అమ్మ పొన్నా కనకమ్మ. అందుకనే ఆమె రమణ మహర్షి శిష్యురాలైంది. స్థావర జంగమాత్మక జగత్తులో వీసే గాలి, మోసే నేల, పొంగే గంగ, పొద్దు నింగి ఐదింటి రూపమైన ఈ గూటి దీపంలో అతీతమైన దివ్యత్వం అందరిలో ప్రవహించే, అందరిలో విభే అభేదం లేని ఒక మాత్రమైన సకల చరాచర జగత్తులో దైవతత్వాన్ని కాంచనాకుండా తను చదువుకోకుండా అద్భుతమైన కవిత్వం రాసి ఆ యొక్క జమీందారుకి ఎతిరే జమీందారు ఆస్తులు ఆక్రమిస్తే కూడా తన ఆస్తులను మళ్ళీ సమాజానికి అంకితం చేసిన పొన్నా కనకమ్మ అవార్డు మీరు ఇవ్వటం మాకు గొప్పతనం. ఎందుకంటే నాకు తెలిసి ఒక్క మాట మాత్రం చెప్పగలను, అనేక సమూహాలు ఈ సమాజంలో ఉన్న ఈ దేశంలో కులము మతము భయంకరమైన సంకుచితాలు పెరుగుతున్న రోజుల్లో సంకుచితాలు పెరుగుతూ ఉన్నాయి. కానీ వీటికి అతీతంగా ఆలోచించిన సమూహం మాత్రం రైతు కమ్యూనిటీ చెందిన ఒక రావినారాయణ రెడ్డి గారు, ఒక బద్దం ఎల్లారెడ్డి, ఒక పుచ్చలపల్లి సుందరయ్య, ఒక చంద్రపుల్లారెడ్డి, ఒక తర్మల్ నాగిరెడ్డి, ఒక మహోన్నతమైన త్యాగాలతో నెత్తురు దారబోసిన సార్ ఎన్కౌంటర్ నడిచి అంటే దుర్మార్గం చేయడం తప్పే కానీ ఎన్కౌంటర్లు కాదు, ఎన్కౌ తుపాకులకు ఎదురు నిలిచి, తూటాలకు ఎదురు నిలిచి, తుపాకులు నడిచి, మద్ది సెట్లకు మాటలు నెరిపి, లొద్దిమానులకు యుద్ధం నెరిపి, గడీల నుండి దొరలను దరిమిన గెరిల్ల దండుకు గుండెకాయలై దండకారణ్యపు కొండలపైన పండు వెన్నెలై కాసిన అమర వీరుల త్యాగాలతోని సమాజం మార్పు చెందకుండా నీ కాలు నీ నాగల్లెత్తిన భుజాల మీద నైజాము అని పాడను మోసిన పోరుగడ్డ ఈ తెలంగాణలో కత్తి పదనుపై నెత్తురలుకుతూ కదము దగ్గరన నెత్తుట పుట్టిన విప్లవ పోరాట పదం లేకుండా ఇప్పుడు పోరాటం చేయమంటలేను. ఇవన్నీ త్యాగాలతో సమాజం మారింది. దయాన్వితంగా ఉండాలి, అంటే చావాలా కొట్టాలని చెప్తున్నాను. కానీ సుందరయ్య గారి మార్గం ఒకటి ఉంది, పొన్నా కనకమ్మ మార్గం ఒకటి ఉంది, అన్నిటికంటే సురవరం ప్రతాపరెడ్డి మార్గం ఒకటి ఉంది, చంద్ర పుల్లారెడ్డి, తర్మల్ నాగిరెడ్డి లాంటి ఇవాళ కులాల పేరుతో కులం తక్కువ కులం ఎక్కువ, వ్యాపార ఇంత సంపద ఉన్న సంపద ఎంత సంపాదించుకోండి, దయ ఉండాలా.
సంకుచితం ఉండొద్దు. దాతృత్వం అనేది రైతులకు ఉంటుంది. ఎందుకంటే అది రైతు జీవితం. ఒక్క పాట పాడి నేను మీకు, ఎందుకంటే దీనికోసం పాడకుంటే రైతు రైతు పాట దిగులుగుడు పుర్రెను తీసి అచ్చు గుద్దినట్టు దిగులుగుడు అచ్చు గుద్దినట్టు పుర్రెను అతికించవచ్చంట. కానీ ఇక టైం అంతా నేను తీసుకోవద్దు కనుక దేశం అద్దాల అంగడి మాయ, దాని సూపుకు నరుని బతుకు ఆదాని గారి ఆస్తి ఎంత ఉండే అయ్యా. అప్పుడు జాతి మీద ప్రేమున్న టాటా బిర్లాకెంతుండే, కిర్లోస్కరు ఎట్లుండే, మపతులాలు ఎట్లుండే, కిర్లోస్కరు ఎట్లుండే, మపతులాలు ఎట్లుండే, జేకే సింఘాని ఎట్లుండే, ఇప్పుడు ఆదాని ఎట్లుండే. రాజ్యము ఏలటోని ఎండతోని ఎదుగుకుంట రాజ్యమును చేతుల పట్టిన దోపిడి ఏ రాముడు ఒప్పుతాడు, ఏ దేవుడు ఒప్పడు. భూమిని నమ్మిన రైతుకు కష్టం ఎందుకు? ఏలడంత టూత్ పేస్టుకు యాభై రూపాయలు అంట, సంకలదల్లు కునేటి స్ప్రేకు సగటు రేటు ఆరు వందలు దాటు, తోటల వండిన పాలకూరకు రేటు చూడమరి ఆటానంట, తోటల వండిన టమాటా పండ్లకు రేటు చూడమరి ఆటానంట. అది ఏసీ హోటల్లో ఫ్రై అయితే ప్లేటుకు వెయ్యి రేటేనంట. జీవగంజి నిలిపేటి గింజలకు గిట్టుబాటు ధర ఎందుకు లేదట. పెట్టుబడి విష సరుకులకెందుకో పుట్ల కొద్దిగా లాభాలంట. పైరు నీడ పరుసుకుంది, పైరు నీడ అంటే పంట, పైరు నీడ కరిగి నేల పరుసుకుంది దిగులు గూడు, జిగురు సీడా చుట్టుకున్న సీమ ఓలే రైతు బతుకు. పెనుగులాడి పెనుగులాడి కడకు మిగిలే తలుగుతాడు మట్టిలో అన్నాము తీసే. మైమ ఎందుకు సిన్నావోయే దువ్వూరి కర్షకునికి పద్యము, దువ్వూరి కర్షకుని పద్యము. సల్లని గాలి వెన్నెల వేళ వేకువ జామున కవ్వడి తిప్పుతూ ఆలమందలతో సిక్కనైనా సక్కనైనా ముగ్గుల చూసి, సక్కనైన ఈ ముగ్గుల చూసి సుక్కలన్నీ మరి సాటుకోతవి. కమ్మరి కుమ్మరు వెలుగులు వెలిగితే కాడి ఎద్దులకు ఆరతి పడుతవి.
వాడవాడల తోడు నీడల రైతుకు ఊరే బాసటగుంటది. వాడవాడలా తోడు నీడల రైతుకు ఊరే బాసట ఉంటది. పనిపాటల ఈ అనుబంధానికి పల్లెల పుట్టిన రైతులే మూలము. రైతు లేక ఏ అన్నముండదురా, రైతు లేక ఏ పసిడి రాసులు ఎంత పెంచుతావో పెంచుకనాయన ఆదాని. మా కాకలైతే సోమశిల నెల్లూరు వరి అన్నపు మెతుకులే, వరి అన్నపు వడ్ల రాసులే అన్నమైతది ఆదాని. భూమినంత నువ్వు గెలుస్తున్నావని విర్రవీగకుర ట్రంపుగా, భూమినంత నేను గెలుస్తున్నానని విర్రవీగకుర ట్రంపుగా, నీవే ఎప్పుడు భూమిలోకి వస్తావని భూమి ఎదురు చూస్తున్నదిరా, భూమి ఎదురు చూస్తున్నదిరా. ఈ ఇట్లాంటి ప్రశ్నలు నేర్పింది ఎవరనుకున్నావు మాకు? ఒక పుచ్చలపల్లి సుందరరామయ్య, ఒక చంద్రపుల్లారెడ్డి, ఒక తరిమెల నాగిరెడ్డి. మేము విప్లవకారులం అని చెప్తున్నాము. గాంధీ తత్వం కూడా హింస హింసకు వ్యతిరేకంగా ఓర్పుకు సహనం ఈ రైతు బిడ్డలు. కనుకనే ఇంత భూమి ఉన్నందుకే గంప బొగ్గులు, మినిగ పాటలు, పల్లెటూరు ఇదంతా ఉండే ఆయు విడిసినొల్ల గుండెను అట్లాంటి జీవితాన్ని ఇచ్చే రైతులకు వారసత్వమైన మీ పద్ధతిని ఉన్నందుకు మేము అవార్డు ఒప్పుకున్నా ఒప్పుకున్న మీరు ఇచ్చిన ఇరవై ఐదు వేలు కూడా ఏను ఒక డప్పో డోలకు మా వెంకరెడ్డి పటేలు ఇక్కడే ఉన్నాడు, మంచి గాయకుడు, చాలా గొప్ప గాయకుడు అతను. మేము ఈ దేశంలో కనీసం మీరు ఏమైనా చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ మళ్ళీ పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాలను పెట్టండి. ఈ దేశంలో కులం పెరుగుతుంది, మతాలు పెరుగుతున్నది. ఈ కులాలు పెరిగితే మాకేమనుకుంటున్నారు మీరు? ఈ కుల పిచ్చి పెరిగితే వాళ్ళలు కొట్టుకోరు. కుల పిచ్చి ఉన్నోడు అందరు నాసు. కుల పిచ్చి అనేది ఒక విష పాము మింగి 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 పాము రూపం నరుడు పాము అవుతాడో వాడు ఎవరిని కాటేసినా మనకి ఎక్కుతుంది. కులాల పిచ్చొద్దు. మానవత్వము, ధర్మం, దయం, సర్వభూతాల ఆత్మావని మొత్తం ఏకమైపోయి మొత్తం అందట్లో ఉన్న భగవంతుని దర్శిద్దాం, మనం మంచిగుందాం, లోకం బాగుండాలా. అదే కనకమ్మ తత్వం, అదే రమణ మహర్షి తత్వం, అదే మానవత తత్వం. ఈ మానవతా తత్వాన్ని నిలుపనికే రాజకీయాలకు అతీతంగా గాంధేయవాదం ఒక్కటి మాత్రమే పరిష్కారం.